జంఘే తలాతలమథో సుతలం చ జాను కిం చోరుభాగయుగళం వితలాతలే ద్వే క్షోణీతలం జఘనమంబరమంగనాభిః వక్షశ్చ శక్రనిలయస్తవ చక్రపాణే.
అంటే పిక్కలు, ఆ చీలమండలం నుంచి ఆ పై భాగానికి ఆ పిక్కలు అంటారు కదా, ఆ రెండిటిని వచ్చేసరికి ఇవి తలాతలములట. జంఘే తలాతలం, ఆ రెండు జంఘములు కలిపి దాన్ని తలాతలము అంటారు. ఆ తర్వాత ఈ మోకాళ్ళు, ఈ మోకాళ్ళు సుతలం. ఆ తర్వాత జానువులు ఉన్నాయి కదా, ఆ అంటే తొడలు, ఆ భాగానికి వచ్చేసరికి అది అతలం. ఆయన తర్వాత ఆయన ఆ జఘనం, ఆ జఘనం అనేది వచ్చేసరికి ఆ అక్కడ ఈ భూమి భాగం కూడా వస్తుంది అనమాట. ఈ జగ ఆ క్షోణీతలం జఘనమైంది అంటే కటి ప్రాంతం ఉంది కదా, కటి ప్రాంతం అంటే మనం మొలనూలు కట్టుకుండే ప్రాంతము. ఈ కటి ప్రాంతము ఈ భూమి ప్రాంతం అట. ఆ తర్వాత భూమికి ఆ పై భాగానికి వచ్చినట్లయితే ఆ ఈ నాభి, ఇది అంబరం, అంబరం అంటే ఆకాశం, అది ఆ నాభి భాగం వచ్చేసి ఆకాశం అని చెప్తున్నారు. తర్వాత వక్షస్సు, ఆ వక్షస్థలం ఇంద్ర నిలయం అంటే చక్ర అని ఎందుకు చెప్తున్నారంటే ఈయన్ని శత్రువులు ఎవరు, దేవతలకు శత్రువులు రాక్షసులు కదా. ఈ రాక్షసులను అందరినీ కూడా సంహరించేవాడు ఆయన. ఆ ఆ శక్తి విభూతి ఎవరైతే కలిగి ఉన్నాడో ఆయన్ని ఇంద్రుడు అంటున్నారు. ఆయన్ని శక్ర అని అందుకని ఆ పేరు వచ్చింది. శత్రువుల్ని నిర్జించేవాడు కాబట్టి శక్ర. ఆయన ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థల ప్రాంతం విరాట్ స్వరూపంగా ఉన్నప్పుడు ఆయన వక్షస్థల ప్రాంతము ఆ ఇంద్రుడి యొక్క నివాసమైన స్వర్గలోకమట. అంటే ఆయన ఒక్కొక్క శరీర అంగము ఒక్కొక్క లోకంగా మనం అభివర్ణించుకుంటూ ఆయన విరాట్ స్వరూప విస్తీర్ణాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన ఎలా అన్ని లోకాల్లో కూడా ఆ పరమాత్మ విరాట్ స్వరూపుడుగా విస్తరించి ఉన్నాడు అని ఈ ఈ మొత్తం దశకంలో మనం చెప్పుకుంటున్నాం అన్నమాట.